అందరికీ నమస్కారం. రాయచోటి ఏరియా హాస్పిటల్ అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్లు, అలాగే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది, పత్రికేయ మిత్రులు, అలాగే మా పార్టీ నాయకులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వైద్య రంగము అలాగే విద్యారంగాన్ని ప్రోత్సహిస్తూ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగానే గత ఐదు సంవత్సరాల్లో నాశనమైన వైద్య రంగాన్ని గాడిన పెట్టే ప్రక్షాళన చేసే పనిలో ఈ ప్రభుత్వము, అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని ఏరియా హాస్పిటల్స్తో పోలిస్తే రాయచోటి ఏరియా హాస్పిటల్లో రోజుకు సగటున వెయ్యి మంది అవుట్ పేషెంట్లు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే ఇప్పటికీ ప్రైవేటు రంగంతో పాటు పోటీ పడుతున్న ప్రభుత్వ హాస్పిటళ్లకు ఉన్న ఆదరణ ఏదో ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా డాక్టర్లు అలాగే పనిచేసే సిబ్బంది చిత్తశుద్ధిగా పనిచేస్తే తప్పకుండా ప్రజల యొక్క ఆదరణ ఉంట ఉంటుందనే దానికి రాయచోటి నిదర్శనం అని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి, అలాగే ఇక్కడ వ్యవస్థను నడుపుతున్న అధికారులందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. రాబోయే కాలంలో కూడా పేదల ప్రజల తరపున పనిచేసే మీ అందరికీ మా తోడ్పాటు ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే గత నెల ముందు ప్రారంభమైన యాభై పడకల క్రిటికల్ కేర్ యూనిట్ ఏదైతే ఉంటుందో అది కూడా వచ్చే పది పన్నెండు నెలల్లోనే అందుబాటులోకి తీసుకొచ్చేదానికి మా తరపున చర్యలు తీసుకుంటున్నాం. దాని యొక్క రూపకల్పన కూడా శరవేగంగా జరుగుతూ ఉంది. అలాగే గత ప్రభుత్వంలో ఇక్కడ శాంక్షన్ అయిన బిల్డింగ్ అయితేనే ఇక్కడ ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో లిఫ్ట్, అలాగే ఆక్సిజన్ కు సంబంధించి ఏవైతే పరికరాలు ఇక్కడ లేవో అన్నిటిని కూడా గత నెలలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఎప్పుడైతే రాయచోటి ఇచ్చేశారో అప్పుడు వారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. అవి కూడా అతి త్వరలోనే నాలుగు కోట్ల రూపాయలతో వ్యయమవుతుందని చెప్పారు అధికారులు. అవి కూడా సమకూర్చి ఇంకా మెరుగ్గా ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేదానికి చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా పత్రికా సోదర పాత్రికేయ సోదరులకు నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి వైద్య రంగం పట్ల అలాగే ప్రజల పట్ల ఎంత చిత్త చిత్తశుద్ధి ఉందో ఉదాహరణ మీకు చెప్పచ్చు. ఎందుకంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో ఎక్కడ మెడిసిన్స్ కొరత కానీ ఏ విధమైన చిన్న చిన్న పొరపాట్లు లేకుండా వైద్య ఆరోగ్య శాఖ తరపున అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్ల కాడి నుంచి ఏరియా హాస్పిటల్ల వరకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగమే కాకుండా ఎవరైతే రోగులు కార్పొరేట్ వైద్యం మాకు అందలేదని బాధపడుతున్నారో అలాంటి పెద్ద సమస్యలతో బాధ బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని గత ప్రభుత్వాలతో కూడా పోలిస్తే ఇంకా మెరుగ్గా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. అలాగే ముఖ్యంగా నా నియోజకవర్గాల విషయానికి వస్తే ఎవరైతే పేద రోగులు ఉంటారో వాళ్ళ కోసం ఈ వచ్చి గడిచిన పన్నెండు నెలల్లోనే సుమారు ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు తీసుకొని వచ్చి వాళ్ళకు ట్రీట్మెంట్కి ఏదైతే ఉందో అది సీఎంఆర్ఎఫ్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద రీయింబర్స్ కూడా చేయడం జరిగిందంటే ఈ ప్రభుత్వానికి వైద్య రంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మా మాటల్లోనే అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా పేద ప్రజల పక్షాన పనిచేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఈ రాష్ట్రంలో వైద్యము అలాగే విద్య ఈ రెండు రంగాలను ప్రయారిటీగా తీసుకొని ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నా. జై హింద్.